నమస్తే అండి. చేతేశ్వర్ పుజారా ఈయన క్రికెట్కు గుడ్ బై చెప్పాడు. అసలు ఏం జరిగింది? ఆపర్చునిటీస్ రాకే క్రికెట్కు గుడ్ బై చెప్పినాడు అంటే అవుననే అంటున్నారు కొంతమంది. ఎందుకంటే ఈయన ఐపీఎల్ కెరియర్ చూసుకున్నా, లేదంటే కనుక ఈయన ఆడినటువంటి మ్యాచ్లు చూసుకున్నా చాలా తక్కువ, ఓన్లీ టెస్ట్ క్రికెట్ మాత్రమే ఆడతాడు. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య మాత్రం ఈయన ఆడడం అయితే జరిగిందన్నమాట. దాదాపు నూట మూడు మ్యాచెస్ అయితే ఆడడం అయితే జరిగిందన్నమాట. ఇక ఓడీల విషయానికి వస్తే కనుక రెండు వేల పదమూడు పద్నాలుగులో కేవలం ఐదు మ్యాచ్లు మాత్రమే ఆడడం జరిగింది. ఇక ఐపీఎల్ విషయానికి వస్తే కనుక రెండు వేల పది నుంచి పద్నాలుగు మాత్రమే ఆ టైం ఫ్రేమ్లో ఆడడం అయితే జరిగింది. దాదాపు ముప్పై మ్యాచ్లు ఆడడం అయితే జరిగిందన్నమాట. సో ఈయన వచ్చేసి చివరాఖరికి ముప్పై ఏడు సంవత్సరాల వయస్సులో క్రికెట్కి అయితే గుడ్ బై చెప్తున్నట్లుగా ఒక పోస్ట్ అయితే పెట్టినారనమాట. భారత జెర్సీ ధరించడం, జాతీయ గీతం ఆలపించడం, జట్టు కోసం నా వంతు అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చేందుకు ప్రయత్నించడం, ఇవన్నీ కేవలం మాటలో చెప్పలేని అనుభవాలు. అయితే ఎప్పుడైనా సరే ఇలాంటి మంచి విషయాలు ముగింపు పలకాల్సిందే. అన్ని ఫార్మేట్ల క్రికెట్ నుంచి రిటైర్ కావాలని చెప్పేసి నిర్ణయించుకున్నా. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అంటూ ఇతను పోస్ట్ పెట్టడం జరిగిందన్నమాట. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ అవుతుంది. మళ్ళీ చెప్తున్నా కదా, రెండు వేల పదిలో ఈయన క్రికెట్లోకి అడుగుపెట్టగా నూట మూడు టెస్టులు ఆడాడు క్రికెట్లో, టెస్ట్లో సిరీస్ వచ్చేసి. అదేవిధంగా మూడు డబుల్ సెంచరీలు కొట్టినాడు, పంతొమ్మిది సెంచరీలు కొట్టినాడు, ముప్పై ఐదు హాఫ్ సెంచరీలు కొట్టినాడు, మొత్తం ఏడు వేల నూట తొంభై ఐదు పరుగులు చేసినాడు. కేవలం ఐదు వన్డేలు ఆడిన ఈయన యాభై ఒక్క పరుగులు మాత్రమే చేసినాడు. చివరిగా భారత్ తరఫున రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియాపై ఈయన టెస్ట్ మ్యాచ్ ఆడడం అయితే జరిగింది. ఇది సంగతి. మొత్తానికైతే చేతేశ్వర్ పుజారా క్రికెట్కి గుడ్ బై చెప్పాడు.